ఈరోజు టాపిక్ సైకాలజీలోని మూర్తిమత్వం లెసన్. ఇది ఎందుకు చెప్తున్నా అంటే టెట్కైనా డిఎస్సికైనా పర్సనాలిటీ డెవలప్మెంట్ టాపిక్ ఉంది. వ్యక్తి యొక్క సమగ్ర లక్షణాంశాల రూపమే మూర్తిమత్వం. వ్యక్తి యొక్క శారీరక, మానసిక, ఉద్వేగ, నైతిక, సాంఘిక, భాష, ఆధ్యాత్మిక వికాసాల నైపుణ్యాల మొత్తం మూర్తిమత్వం. ఇది ఇంపార్టెంట్ బిట్ అంటే ఇది మూర్తిమత్వం ఆంగ్లంలో పర్సనాలిటీ అంటారు. పర్సనాలిటీ అనే ఆంగ్ల పదం పర్సోనా అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. పర్సోనా అంటే ముసుగు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్. ప్రతి వ్యక్తి జీవితం అనే రంగస్థలంపై అనేక పాత్రలు పోషించ పోషించాల్సి ఉంటుంది. ప్రతి పాత్రకు ఒక ముసుగు ధరించుకోవాల్సి ఉంటుంది. అంటే చెల్లి, కూతురు, అమ్మ, ఒక అమ్మాయి, ఇలా అన్ని. వ్యక్తి మూర్తిమత్వం గతిశీలమైనది, మార్పు చెందుతుంది. గతిశీలమైనది అంటే మార్పు చెందుతుంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించిన మనోవిశ్లేషణ సిద్ధాంతం ప్రకారం వ్యక్తి యొక్క మూర్తిమత్వం స్థిరమైనది. స్తబ్దమైందా స్థిరమైనదా అని అడుగుతాడు. స్థిరమైనది. వ్యక్తి యొక్క మూర్తిమత్వం అద్వితమైనది అంటే ఏ ఇద్దరి మూర్తిమత్వం కూడా ఒకే విధంగా ఉండదని అర్థం. వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని ఖచ్చితంగా కొలవలేం. అంటే పర్సనాలిటీని ఖచ్చితంగా కొలవలేం కదా. ఎవరి ఆలోచనలు, ఎవరి వ్యక్తిగత జీవితం, మానసిక ఉద్వేగ, నైతిక, భాష వికాసాలు ఖచ్చితంగా కొలవలేం. వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేయలేం, గెస్ చేయలేం. వ్యక్తి యొక్క మూర్తిమత్వం పరిసరాల ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇవి వెరీ ఇంపార్టెంట్. గతిశీలమైనది, స్థిరమైనది, అద్వితమైనది, ఖచ్చితంగా కొలవలేం, అంచనా వేయలేం, పరిసరాల ప్రభావం ఎక్కువ. నెక్స్ట్ నిర్వచనాలు అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది ఎలా గుర్తుంచుకోవాలంటే మూర్తిమత్వం మీద అసలైన నిర్వచనం ఇచ్చింది ఎవరంటే ఆల్పోర్ట్. సంస్కృతి యొక్క ఆత్మశ్రేయ పక్షమే మూర్తిమత్వం, ఆత్మశ్రేయ పక్షమే పారిస్ అని గుర్తుంచుకోవాలి. వ్యక్తి నివసించే సంఘంలో ఆ వ్యక్తి యొక్క పాత్రను, హోదాను తెలియజేసేదే మూర్తిమత్వం. ఈడబ్ల్యూ బర్జెస్. ఇవి కీ పాయింట్స్ అన్నట్టు ఇందులో పాత్రను, హోదాను నచ్చితే ఈడబ్ల్యూ బర్జెస్. వ్యక్తి యొక్క సమగ్ర లక్షణాంశాల గుణాత్మక నమూనానే మూర్తిమత్వం. బ్రౌన్. గుణాత్మక నమూనా, సమగ్ర లక్షణంల గుణాత్మక నమూనా అంటే బ్రౌన్. ఇవ్వబడిన సన్నివేశంలో వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తాడో ప్రాగృ ప్రాగ్దు ప్రాగుక్తీకరించడం అంటే ఊహించడం దోహదపడేదే మూర్తిమత్వం అనేది రేమండ్ బి కాటిల్. అంటే ఊహించడం, ప్రాగుక్తీకరించడం అంటే రేమండ్ బి కాటిల్. మూర్తిమత్వం నిర్వచనంలో ముఖ్యమైన ఉత్తమ నిర్వచనం ఇచ్చింది ఎవరు? ఆల్పోర్ట్.